అందరికీ నమస్తే. BHARATH SIRI YouTube ఛానల్కి మీకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేను మీ వెంకట్ని. ప్రేక్షకులారా, ఈరోజు టెస్టిమనీ రోల్ ఒక సువార్తికురాలు ఉంది. ఆవిడ పేరు ఏదో చెప్పలేదు ఈ వీడియోలో. తో ఈ టెస్టిమనీ రోల్లో ఈవిడ ఏదో ఎక్కువ వాగుతుంది, దానికి మన కౌంటర్ ఎలా ఉంటుందో చూపిద్దామా? రండి వీడియోలో వెళ్దాం.
నామానికి మహిమ కలుగును గాక. మళ్ళీ ఈ రీతిగా జోసి బ్రదర్ ఛానల్ ద్వారా మరికొన్ని విషయాలు మాట్లాడడానికి దేవాది దేవుడు నాకు ఇచ్చిన అవకాశమును బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. అలాగే మరి
అంటే వీడి దేవుడికి మహిమ లేదనమాట. ఈ సువార్థికులు విశ్వాసులు దేవుడు నామానికి మహిమ కలుగును గాక అంటేనే మాత్రమే మహిమ కలుగుతుంది. అర్థమైందా? వీడి దేవునికి ఎలాంటి మహిమలు లేవు. ఈవిడే చెప్తుంది, అవునా? చెప్పమ్మా, ముందు చెప్పు.
పరిచర్యలో వచ్చినాయి. మరి గత కాలము ఆగస్టు 1వ తారీఖున మరి ఊరంతా ఒక్కటయ్యి అక్కడ పెట్టిన మీటింగ్ను బట్టి వాళ్ళందరూ కూడా చాలా విపరీతంగా అక్కడికి వచ్చి మాట్లాడటం జరిగింది. 15 రోజులు టైం ఇచ్చి మరి హౌస్ ఖాళీ చేయించారు నన్ను. 15 రోజులు ఇల్లు ఖాళీ చేయమని చెప్పారు. అలాగే మళ్ళీ అక్కడ ఏం జరిగిందంటే నాకు ఎవ్వరూ కూడా ఇల్లు ఇవ్వడానికి వీలు లేదని ఆ ఊరు వారికి చెప్పడం జరిగింది.
నీ పేరేదో నాకు తెలియదు కానమ్మా, మీ ఊర్లోన మీటింగ్ పెట్టినందుకు ఇల్లు ఖాళీ ఇచ్చారు కదా నీకు. ఇల్లే కాదమ్మా, ఈ బ్రిటిష్ లంజా కొడుకుల్ని ఎలాగైతే మా దేశం నుంచి తరిమి కొట్టామో అలాగే మీ క్రిస్టియన్స్ అందరినీ తరిమి కొట్టే సమయం వచ్చింది. మీ క్రిస్టియన్స్ అందరినీ మిమ్మల్ని మీ బ్రిటిష్ వాళ్ళకి దేశానికి పంపించేస్తాం, సరేనా? చెప్పు.
మరి అప్పుడు నేను వర్ష వెళ్ళవలసి వచ్చింది సాక్ష్యానికి. ఆ టైంలో ప్రభువుకు అప్పగించుకుని, ఎందుకంటే పిలుచుకున్నవాడు నమ్మదగిన దేవుడు కాబట్టి సువార్త విషయంలో నేను తగ్గేదేమీ లేదు, నా ప్రాణం పోయేంత వరకు కూడా సువార్త పరిచర్యలో ఉంటాను.
సరేలేమ్మా, నీ ప్రాణం పోతే ఏం పోయింది? నీ భర్తకి నీలా నీ సువార్త విషయంలో నీ ప్రాణం పోయినా నీ భర్త ఉన్నాడో లేదో తెలియదు నాకు, కానీ ఎందుకంటే నుదుటి మీద బొట్టు లేదు కాబట్టి అలా మొగుడు పోయాడు అనుకుంటారు. ఒకడు ఉంటే నీవు సువార్థికులో నీ ప్రాణం పోయినా నీ భర్తకి 100 మంది భార్యలను ఇస్తాడు యేసు కూడా, అవు కదా? చెప్పు.
ఎందుకంటే రక్షించబడిన ప్రతి ఒక్కరి బాధ్యత ఏంటంటే క్రీస్తును ప్రకటించుటే. మరి మొదటి శతాబ్దంలో కూడా అపోస్తులకు ఎన్నో ఆటంకాలు వచ్చినాయి, సువార్త సేవలో ఎన్నో ఇబ్బందులు వచ్చినాయి. యేసు నామమున ప్రకటించడానికి వీలు లేదు, బోధించడానికి వీలు లేదని వాళ్ళు ఇబ్బంది పెట్టారు, సెరసాల్లో వేశారు, చాలా చిత్రహింసలు చేశారు. అయినా సరే వాళ్ళు ఒకటే మాట చెప్పారు, కన్న వాటిని విన్న వాటిని చెప్పకుండా మేము మౌనంగా ఉండలేము, ఏం చేస్తారో చేసుకోండి అని వారు తెగించి సువార్త చేశారు. మొదటి శతాబ్దంలో జరిగిందే ఈ కడవరి కాలంలో కూడా జరగబోతూ ఉంది. అదే ధీమాతో, ఎందుకంటే భక్తుల యొక్క ప్రవర్తన వారి మాదిరే మనకి మరి ముందుకు నడిపిస్తుంది కాబట్టి ధైర్యం చేసి వర్ష వెళ్ళాను. మరి అక్కడ నుంచి వచ్చేసరికి దేవుడు అద్భుతకరంగా ఒక అన్నను ఆ ప్రాంతంలోనే మరి లేవనెత్తుకుని, నరసాపురంలో లేవనెత్తుకుని మరి వారి యొక్క ఇంటిలో నాకు నివాసం ఇవ్వడానికి దేవుడు ఎంతగానో సహాయం చేశాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి మీటింగ్ పెట్టకూడదని కూడా నాకు వార్నింగ్లు ఇచ్చారు. అయినా సరే మన డిసెంబర్ 2వ తారీఖున అద్భుతకరముగా, చాలా అద్భుతకరంగా ఒక మీటింగ్ జరగడానికి దేవుడు అక్కడ నాకు ఎంతో సహాయం చేశారు. దేవుని నామానికి మహిమ కలుగును గాకండి. అయితే ఈ విషయంలో ఒకటి మీతో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఏంటంటే మనము ఆరోగ్యం ఉన్నందుకు సువార్త సేవ చేయటం కాదు, కానీ ఈ ఊపిరి
పౌలుగాడే కదా మా మీకు దేవుడు, వాడే కదా దేవుడు. వాడు పచ్చి అబద్ధికుడు, నికృష్టుడు, నీచుడు. ఎలాగైనా చేసి ఎలాగ ఏ ఏ విధంగానే కొందరిని మార్చాలి, మతం మార్చాలి అని చెప్పిన వాడే కదా. ఏం అబద్ధాలు చెప్పైనా, ఏం మోసం చేసైనా, ఏమని చేసి మతం మార్చాలని చెప్పిన వాడు అబద్ధికుడు వాడే కదా. వాడే కదా మెయిన్ కొత్త నిబంధనకి టెర్రరిస్ట్, పాత నిబంధనకి మోసగాడు టెర్రరిస్ట్. అవునా కదా? చెప్పు, ముందు చెప్పు.
ఆగిపోయే వరకు కూడా మనం సువార్త ప్రకటించవలసిన బాధ్యత మన మీద ఉంది. పౌలు భక్తుడు అంటున్నాడు, సువార్త ప్రకటించిన యెడల నాకు శ్రమని. ఎందుకని ఇష్టపడి చేస్తే దేవుడు మనకి జీతం ఇస్తారని. ఎవరో బెదిరిస్తే మనం బెదరటం కాదు. కానీ ఈ యొక్క వీడియో పక్షంగా ఒక మాట చెప్తూ ఉన్నాను, హైందవ సహోదరులందరూ కూడా, అందరూ కూడా చెడ్డవారు కాదండి, వారిలో మంచిగా ఆలోచించేవారు ఉన్నారు, మంచిగా క్రైస్తవ్యాన్ని ప్రేమించేవారు ఉన్నారు. అయితే
నేను కూడా అదే చెప్తున్నానమ్మా, హైందవంలోనే మంచి వాళ్ళు ఉన్నారని నీవే చెప్తావు, క్రైస్తవాన్ని నమ్ముతారని నీవే చెప్తావు. హైందవంలో మంచి వాళ్ళు ఉన్నప్పుడు మీ క్రిస్టియానిటీలో మంచి వాళ్ళు ఉన్నారా? మీరు హిందూ ధర్మాన్ని గౌరవిస్తారా, ప్రేమిస్తారా? చెప్పు తల్లి, సిగ్గుందా నీకు? శరం ఉందా? చెప్పు, నీవు చెప్పాలి కదా. మరి హిందువులు క్రైస్తవుని ప్రేమించినప్పుడు నువ్వు క్రైస్తవులు హిందువుని ప్రేమించాలి కదా, హిందూ ధర్మాన్ని.
సిగ్గులేని జన్మ. చెప్పు.
కొంతమంది మాత్రం, ఒక గుంపు మాత్రమే ఈ క్రైస్తవం మీద బురద జల్లుతూ, సువార్తలు చేస్తున్న వారిని అడ్డగిస్తూ, ఆటంకపరుస్తూ, మీకు ఎవరిచ్చారు పర్మిషన్ అని రకరకాలుగా మాట్లాడుతూ వారు ఉన్నారు. వాళ్ళని నేను అడుగుతూ ఉన్నాను, ఆపడానికి వీళ్ళకి ఎవరిచ్చారు పర్మిషన్? అది అడిగితే వాళ్ళ దగ్గర సమాధానం లేదు. బాబాసాహెబ్
నువ్వు ప్రచారం చేస్తుంటే పర్మిషన్ ఎవరు ఇచ్చారని అడిగే హక్కు వాళ్ళకు ఉంది. ఎందుకు లేదు హక్కు? హక్కు ఉంది కదా. నీవు మత ప్రచారం చేసుకునేటప్పుడు రాజ్యాంగం ఏం చెప్పింది? ఎవరి మతాన్నైనా ఎవరు ప్రచారం చేసుకోవచ్చు అని చెప్పింది. కానీ ఇతరులకి అభ్యంతరకరం కాకుండా చేసుకోవాలని చెప్పాడు. నువ్వు వాళ్ళు నిన్ను ఆపారు అంటే వాళ్ళకి అభ్యంతరకరం ఉంది కాబట్టి ఆపారు. వాళ్ళకి అభ్యంతరకరం ఉంది అన్నప్పుడు నువ్వు చేయకూడదు రాజ్యాంగ ప్రకారం. అంత కూడా తెలీదా? చెప్పు, ముందు చెప్పు.
అంబేద్కర్ మరి సువార్త విషయంలో ఎవరి విశ్వాసాన్నైనా సరే, వాళ్ళని కాదు, మేమని కాదు, ముస్లిమ్స్ అని ఎవ్వరు కాదు, కానీ ఎవరి విశ్వాసాన్ని వారు ప్రకటించుకునే హక్కుని మరి రాజ్యాంగము ద్వారా 25 ఆర్టికల్ ద్వారా మనకి పొందుపరిచారు. వాళ్ళు కూడా చక్కగా వాళ్ళ విశ్వాసాన్ని ప్రకటించుకోవచ్చు. 33 కోట్లు మరి దేవతలు ఉన్నారు వాళ్ళకి. మరి మేము ఆరాధిస్తుంది అయితే ఒక్కడే దేవుణ్ణి.
నీకు తెలిస్తే మాట్లాడు, లేకంటే నోట్లో పెట్టుకో. 33 కోట్ల దేవుడు అని ఎక్కడ ఉంది? ఎవడు చెప్పాడు నీకు? అది ముక్కోటి దేవతలు అని చెప్తారు. మళ్ళీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్తావు నువ్వు? రాజ్యాంగంలో ఎవరు మతాన్ని ఎవరు ప్రకటించుకోవచ్చా? ప్రకటించుకోవచ్చు కదా. మళ్ళా ఎవరు వద్దన్నారు? ఏం చెప్పాడు? వేరే వాళ్ళకి ఇబ్బంది కలగనంత వరకు చేసుకోవచ్చు. ఇబ్బంది కలిగిందంటే చేసుకోనికి లేదు. అంత కూడా తెలీదా నీకు? ఒక్కడే దేవుడా? ఎవడు ఆ దేవుడు ఒక్కడు? మళ్ళీ యెహోవాగాడు ఎవడు? పవిత్రాత్మ ఎవరు? పరిశుద్ధాత్మ ఎవరు? యేసుగాడు ఎవడు? ముగ్గురు ఉన్నారు కదా ఇక్కడ. ఇంకా ఒక్కడే అంటున్నావు. ఈ ముగ్గురు ఎవరు? ముగ్గురు పేర్లు ఎవరు మళ్ళా? చెప్పు తల్లి, చెప్పు.
కాబట్టి అన్ని వేల కరపత్రాలు, అన్ని కోట్ల కరపత్రాలు ముద్రించుకుని కొంతమందిని వాళ్ళు ఏర్పాటు చేసుకుని చక్కగా వాళ్ళు సనాతన ధర్మాన్ని, వారి యొక్క విధి విధానాన్ని, వారి భక్తిని ప్రజలకు తెలియపరచవచ్చు. హక్కు వాళ్ళకు ఉంది. ఎదటోళ్ళని ఆపి ఇది చెయ్యకూడదని చెప్పే హక్కు వాళ్ళకి లేదు, కానీ వారి ధర్మాన్ని ప్రకటించుకునే హక్కు వాళ్ళకే ఉంది. అలాగే మాకు కూడా ఉంది. మాకు మా దేవుడు చెప్పాడు, సర్వ సృష్టికి వెళ్ళి సువార్త ప్రకటించుడి, నమ్మి బాప్తీసం పొందిన వారు రక్షించబడతారు, నమ్మని వారికి శిక్ష విధించబడతాది.
అంటే ఏం చెప్తున్నావు? నీ దేవుని నమ్మి బాప్తిజం పొందితే రక్షించబడతారు, లేదంటే శిక్షించబడతారు. అంటే భయపెడుతున్నారన్నమాట ప్రజల్ని. బ్లాక్మెయిల్ చేస్తున్నాడు నీ దేవుడు. నీ దేవుడు నువ్వు బ్లాక్మెయిల్ చేస్తున్నావు పబ్లిక్ని, అవునా కదా? నమ్మి బాప్తిజం పొందితే రక్షించకూడదు, లేదంటే శిక్షిస్తాడు. వాడెవడు శిక్షించడానికి? వాడిని కుక్కను కొట్టినట్లు కొట్టారు ఇజ్రాయెల్లో, మూతి మీద ఉమిశారు, గుద్ద మీద తన్నారు, ముళ్ళ కిరీటం పెట్టి చేశారు, చాటితో కొట్టారు, 30 కిలో సిలువ మోయలేక వంగిపోయాడు వాడు. వాడు మమ్మల్ని శిక్షిస్తాడా? సరేలే తల్లి, నీవు ఇంత మాట్లాడుతున్నా సువార్త ప్రకటించే హక్కు మీకుందని. మళ్ళీ ముస్లిం సోదరులతో పోయి ప్రకటించారు కదా పాత బస్సులు పోయి, ఏం వాళ్ళ ఆత్మలు కాదా? వాళ్ళ ఆత్మలు బలపరిచారా? వాళ్ళతో పోయి చెప్పి చూపించు కదా నాకు. ముస్లిం ఏరియాలో పోయి యేసునే దేవుడు, యేసు నమ్ముకుంటే మీరు రక్షించబడతారు, లేకుంటే శిక్షించబడతారు అనేసి వాళ్ళకి పోయి చెప్పు కదా. ఉందే దమ్ము నీతోని? నువ్వు ఆడదే కదా, ఉందే? చచ్చిపోయే వరకు సువార్త చేస్తానని చెప్పావు కదా. మళ్ళీ అక్కడ పోయి సువార్త చేయమని నిజంగా చచ్చిపోతావు. నీ భర్తకు 100 మంది భర్తలు ఇస్తాడు, భార్యలు ఇస్తాడు నీ యేసుగాడు. చెప్పు.
మా దేవుడు మాకు చెప్పాడు కాబట్టి దాని ప్రకారం మేము సువార్త ప్రకటిస్తూ ఉన్నాము. సువార్త అనేది ఎవరో ఆగితే ఆగిపోయేది కాదు. అలాగ అనుకుంటే మొదటి శతాబ్దంలోనే సువార్త ఆగిపోవాలి. కాబట్టి అప్పుడు ఆపారు, కానీ ఆగలేదు. ఇప్పటికీ కూడా చెప్పాలంటే చాప కింద నీరులాగా సువార్త ప్రకటించబడతానే ఉంది.
నీకు తెలుసో లేదో, వాడు యేసుగాడు పుట్టిన ఇజ్రాయెల్ అన్న, యేసుగాడు పుట్టిన ఇజ్రాయెల్ అనే మనం వాడిని ప్రచారం, సువార్త ప్రచారం చేయడానికి పర్మిషన్ లేదు తెలుసా? అక్కడ సువార్త ప్రచారం చేస్తే 50,000 దండం వేస్తారు, 2 సంవత్సరాలు జైల్లో వేసి పడేస్తారు. తెలుసా లేదు నీకు? వాడు పుట్టిన దేశంలోనే మనకి ప్రచారం చేసుకో, సువార్త ప్రచారం చేయడానికి అవకాశం లేదు. నీకు కూడా చెప్తున్నావా? మా రాజ్యాంగం రాసిన తప్పు, దాన్ని సరిచేస్తాం, నువ్వు మీ ఆటని కట్టేస్తామంట. ఇజ్రాయెల్ ఎలాగైతే వాని సువార్త ప్రకటించే లేదని చెప్పారో దాన్ని బేస్ చేసుకుని మా కోర్టులోన న్యాయం చేస్తాం మేము కూడా. వాడు పుట్టిన దేశంలో మనకి సువార్త చెప్పడానికి అవకాశం లేనప్పుడు మా దేశంలో ఎందుకు మనకి చేస్తాం? ముందు ఉంది కథ అది. చెప్పు.
ఇంకా ప్రకటించబడతాది కూడా. కాబట్టి ఇదంతా కూడా దేవుని యొక్క ఆత్మ ద్వారా జరుగుతున్న కార్యము. మరి ఎందుకు భయపడుతున్నా నాకు అర్థం, చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది బ్రదర్. మొన్న నరసాపురం సువార్త చేస్తూ ఉంటే చాలా మంది వచ్చేసారు అక్కడ. మేము మా ఇంటికి ఎవరు వచ్చినా బొట్టు పెట్టి పంపిస్తామని అన్నారు. మేము వాళ్ళకి బలవంతంగా కరపత్రం ఇవ్వలేదు అక్కడ. మేము బలవంతంగా కరపత్రం ఎవరికి మేము ఇవ్వలేదు. మేము ఇస్తున్న వద్దన్న వాళ్ళకి మానేస్తున్నాం, అంతేగాని మేము ఎవరిని కూర్చోబెట్టి కానీ ఇదని అదని మేము ఏమీ చెప్పలేదు వాళ్ళకి. మాకు తెలిసిన విషయం ఒకటి సువార్త ప్రకటించటం, ప్రకటిస్తున్నాం అంతే. నీకు ఇష్టం లేకపోతే వింటాం మానే, దాని ఇబ్బంది ఏమీ లేదు.
బాగా చెప్పావు. మరి నేను ఒక మాట చెప్తే వింటావా? నీవంటే నాకు ఇష్టం, మళ్ళీ ఒక నైట్ వేసుకుందాం రా అని పిలుస్తాను, వస్తావా? నీకు ఇష్టమైతే రా అంటాను, నీకు ఇష్టం అయితే వెళ్ళను, ఇష్టమైతే అంటే వస్తానని చెప్పు నాతో, ఇష్టం లేకుంటే రానని చెప్పు, అంతే కదా, సరిపోతుంది ఈ మాట. ఒక నైట్ వేసుకుందాం రా అనుకోసి నేను పిలుస్తాను, నువ్వు అంటే నాకు చాలా మోజు వచ్చింది, ఒక నైట్ వేసుకుందాం రా అని పిలుస్తాను, మళ్ళీ వస్తావా? నీకు ఇష్టమైతే రా, వస్తానని చెప్పు, ఇష్టం లేకపోతే రానని చెప్పు, అంతే కదా. చెప్పు.
ఎవరిని బలవంతం చేయలేదు, ఎందుకంటే ఇది బలవంత మత మార్పిడి కాదు. ఇష్టం లేని ఒక కూరని తినిపించలేనప్పుడు ఒక మతంలోకి ఎలాగ వాళ్ళని తీసుకురాగలుగుతాం? చెప్తున్నాం అంతే. అది మీకు అంగీకారం అయితే వినండి, మీకు అక్కర్లేకపోతే మౌనంగా ఉండండి. దీనికి ఆపేయటాలు, దీనికి కొట్టడాలు, దీనికి బెదిరించటాలు ఇదేది అవసరం లేదు.
నేను అదే అంటున్నాను, ఒక నైట్ వేసుకుందాం రా అని నేను పిలుస్తాను, నీకు ఇష్టమైతే రా, బలవంతం లేదు, నేను బలవంతం చేయలేదు కదా నీకు, బలవంతం చెయ్యము, ఇష్టమైతే రా అంటాను, లేదంటే లేదు, బలవంతం లేదు లేదు కదా.
మనలో గనక సత్యం ఉంటే ఎవరు భయపడరు. చూడండి, ఆఫర్లు ఎక్కువ ఎవరు పెడతారు డిస్కౌంట్లు అంటే, ఎక్కువగానే స్టాకు ఉండిపోయి డ్యామేజ్లు ఉన్న వాళ్ళు ఎక్కువ ఏం చేస్తారంటే ఆఫర్లు పెడతా ఉంటారు. ఇదేమి ఆఫర్లు పెట్టి స్కీమ్ ఏమి కాదు. ఒకటి ఏంటంటే యేసును నమ్ముకుంటే పరలోకం గ్యారంటీ. ఇంట్లో రాజీ పడ్డానికి ఏమీ లేదు, ఎవరిని భ్రమ పెట్టడానికి కూడా ఏమీ లేదు. ఇలా చెప్పడం ద్వారా నాకు ఎవరు దండలేస్తారని కూడా నేను ఇలాగేమి చెప్పట్లేదు. ఒకటే,
యేసు లంజా కొడుకుని నమ్ముకుంటే పరలోకం గ్యారంటీ అని చెప్తున్నావు కదా తల్లి, గ్యారంటీ ఎలా ఇస్తున్నావు నువ్వు? చూసి వచ్చావు పరలోకము? పరలోకం చూసి వచ్చే చూపి నాకు, నేను వస్తాను వెనక, పరలోకం ఎక్కడుంది చూపించుకుని రా, తర్వాత నమ్ముదామంటాను, అంతేనా? ప్రేక్షకులారా, ఇప్పుడు వీడియో ఇంకా ముందుంది, testimony role. So next వీడియోలో మిగతా వీడియోకి కౌంట్ ఇద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి BHARATH SIRI YouTube channel. నేను మీ వెంకట్ని. జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.